యాక్టో మరియు ఈఎస్పిసి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి మరి ఎస్జిటి ఫోరం పక్షాన మేము పాల్గొనడం జరిగింది.
తెలంగాణ స్టీరింగ్ కమిటీ సభ్యులు మనం రెండు నిమిషాలు తీసుకుంటే పరిచయం కోసమే అన్నట్టుగా మాట్లాడితే బాగుంటది. మనకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ మాట్లాడిన వరకు ఆ ప్రయత్నం చేద్దాం.
మరి మా యొక్క ముఖ్య డిమాండ్ అయినటువంటి ఎస్జిటి సమస్యలను ఇక్కడ ప్రస్తావించడానికి మేము ముఖ్యంగా ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు మరో నాయకుడు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి వెంకట గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మొట్టమొదటి డిమాండ్ ఏంటిదంటే ఈ పండిత్ పీఈటీ అప్గ్రేడేషన్ ఏదైతే ఉందో దాన్ని జియో నంబర్ పదకొండు పన్నెండు ప్రకారము పండితులతో పాటు ఎస్జిటిలకు కూడా పదోన్నతులు కల్పించాలనేది మా ప్రధానమైన డిమాండు.
అందరికీ నమస్కారం.
మరి కొన్ని సంఘాలు G O number fifteen seventeen eighteen అమలు చేయాలని చూస్తున్నాయి.
అందరికీ నమస్కారం.
ఇది ఎంత మాత్రం సమర్థనీయం కాదు. దాన్ని కేవలము జియో పదకొండు పన్నెండు ప్రకారం మాత్రమే అది సాధ్యమవుతుంది.
గౌరవ ఉపాధ్యాయులు,
పండితులతో పాటు మా ఎస్జిటిలో కూడా మరి పదోన్నతులు కల్పించాలని చెప్పేసి మేము ఎస్జిటి పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము.
నేను గత నెల రోజులుగా ఎక్కువ రోజులు ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నాను.
అదేవిధంగా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ మధ్య ఉన్నటువంటి వేతన వ్యత్యాసాన్ని కూడా తగ్గించి ఎస్జిటి యొక్క ప్రారంభ వేతనాన్ని ఈ పిఆర్సీలో పెంచాలని చెప్పేసి మరి ఒక డిమాండ్ చేస్తున్నాం.
మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే మరో ఢిల్లీ రైతుల యొక్క ఉద్యమం ఉపాధ్యాయుల ఉద్యమం లాగా మారింది.
అదేవిధంగా మరి ఒక ముఖ్యమైన డిమాండ్ ఏంటిదంటే ఎస్జిటిలకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో ఓటు హక్కు కల్పించాలి.
ఢిల్లీ గుర్తొస్తుంది ఇప్పుడు. ఢిల్లీ గుర్తు రావటమే కాదు, మోడీ గారు మొదటిసారిగా ఎప్పుడూ నేను చెప్పింది వినండి అని చెప్పిన మోడీ గారు రైతులకు ఏం చెప్తున్నారంటే, చేతులెత్తి దండం పెడుతున్నాను, మంచి చట్టం అని చెప్తా ఉంటే చట్టాలు రద్దు చేసేదాకా కాళ్ళు పట్టుకున్నా మేము వెనక్కి పోమని రైతులు ఆడ కూర్చున్నారు.
అదేవిధంగా ప్రతి ప్రాథమిక పాఠశాలలో తరగతి ఒక ఉపాధ్యాయుని నియమించి ప్రతి ఒక్క పాఠశాలకు ప్రతి ఒక్క ప్రాథమిక పాఠశాలకు సంఖ్యతో సంబంధం లేకుండా పిఎస్హెచ్ఎంను నియమించాలని చెప్పేసి మేము ఎస్జిటి పక్షాన అన్ని సంఘాలకు కూడా డిమాండ్ చేస్తున్నాం.